సార్ నమస్కారం సార్. నేను విన్నాను మీరు బొప్పాయి సాగు చేస్తున్నారని చెప్పేసి కౌలు భూమి తీసుకున్నారంట. అయితే ప్రతి ఒక్క రైతు అడుగుతున్నారు ఏంటంటే, కౌలు భూమి తీసుకొని బొప్పాయి సాగు చేయొచ్చా చేయకూడదా, చేస్తే మనకి లాభమా నష్టమా? వీడియో మంచిగా కనిపిస్తుందండి. చేస్తే లాభమా నష్టమా, కౌలు భూమి వల్ల మనకి ఎంత ఆదాయం పెట్టాలి, అంటే ఎంత ఖర్చు వస్తుంది మనకి, ఎంతవరకు ఖర్చు తగ్గించుకోవాలి, లాభం రావాలంటే ఏం చేయాలి, నష్టం ఎందుకు వస్తుంది, పూర్తి సమాచారం మీరు బొప్పాయి గురించి ఇవ్వగలుగుతారా సార్? ప్లీజ్ దయచేసి మన వీడియో చాలా మంది చూస్తున్నారు. జూన్ జూలైలో సాగు చేసే వాళ్ళు చాలా మంది ఉన్నారు, కొత్తగా బొప్పాయి సాగు చేసేవాళ్ళు. నాకు రోజుకి ఒక 40 నుంచి 50 రైతులు ఫోన్ చేసి డైలీ, సార్ మేము జూన్ జూలైలో సాగు చేద్దాం అనుకుంటున్నాము, మాకు భూమి లేదు, కౌలు సాగు చేద్దామని చెప్పి అనుకుంటున్నాము, దాని గురించి కొంచెం సలహా చెప్పండి అని చెప్పి అంటున్నారు. సో నేను చెప్పడం కంటేను నేను చెప్తా, లాస్ట్ నేను కొన్ని కొన్ని వీడియోలు చెప్తా ఉంటాను. కాకపోతే రైతులతోనే కొన్ని కొన్ని వీడియోలు తీస్తూ ఉంటే మనకు కూడా తెలుస్తూ ఉంటుంది అసలు ఎందుకు నష్టం వచ్చిందని చెప్పేసి. దాని గురించి మేము తెలుసుకుందాం. సార్ మీ పేరు చెప్పండి.
నా పేరు తారాచంద్ అండి.
తారాచంద్. డిస్టిక్ ఏంటి?
డిస్టిక్ ఖమ్మం జిల్లా, రఘునాథపాలెం మండలం.
ఖమ్మం డిస్టికా. సో మీరు ఎన్ని ఎకరాలు ఇది మన బొప్పాయి సాగు చేసేది మీరు?
నేను మొత్తం కౌలుకి 5 ఎకరాలు తీసుకున్నానండి.
5 ఎకరాలు కౌలు తీసుకున్నారు.
5 ఎకరాలు తీసుకుంటే అందులో 4 ఎకరాలు బొప్పాయి వేసాను.
4 ఎకరాలు బొప్పాయి వేశారు.
బొప్పాయి వేసాను. అంతా నా తోటి సహచరులు ఫ్రెండ్స్ అందరూ బొప్పాయి బొప్పాయి ఏమంటే నేను కూడా వాళ్ళతో పాటు కౌలుకు తీసుకొని ఈ బొప్పాయి సాగు చేశానండి. ఒక 4 ఎకరాలు. నా 5 ఎకరాల్లో 1 ఎకరం పెసలు పత్తి వేసుకున్నానండి. ఇప్పుడు వేసిన తర్వాత ఫ్రంట్ సైడ్ మంచిగా ఎర్ర భూమి మంచిగానే ఉంది, ఇందులో ఏంటి బాగానే వస్తుందని చెప్పారు నా తోటి సహచరులు ఫ్రెండ్స్. అయితే నేను కూడా వాళ్ళతో పాటు చేశాను అనమాట. అయితే నేను మొత్తం దుక్కి దున్నిచ్చి బోదెలు తీసిన తర్వాత పేపర్ వేసేసాను.
మల్చింగ్ సాగు చేస్తున్నారు.
మల్చింగ్ సాగు. మల్చింగ్.
కౌలు ఎంత పెట్టారు మీరు ఎకరానికి, అది చెప్పగలుగుతారా కొంచెం?
కౌలు అంటే ఇప్పుడు మా ఏరియాలో 20 నుంచి 25 నడుస్తుందండి.
20 నుంచి 25. ఏది వాటర్ ఉంటేనా వాటర్ లేకుంటే?
వాటర్ స్పెషలిస్ట్ బాగుంటే 25 నడుస్తుంది. వాటర్ అంతంత మాత్రము అంటే ఇప్పుడు ఒక 2 ఇంచులు, తర్వాత ఎండాకాలంలో కొంచెం ప్రాబ్లం అయితే
ఎండాకాలం తగ్గే అవకాశం ఉంటుంది మనకి బొప్పాయికి.
కాబట్టి 20 నుంచి 25.
ఎండాకాలం వాటర్ కావాలి కంపల్సరీ.
అయితే నేను తీసుకున్నది మాత్రం 25,000 అండి. వాటర్ పుష్కలంగా ఉంది నాకు. వాటర్ పుష్కలంగా ఉంది. 25,000కి ఇచ్చారు నాకు.
అవును, మంచిదండి.
అయితే అందులో ఇప్పుడు మల్చింగ్ పేపర్ వేసి మొత్తం బోదలు చేసి మల్చింగ్ పేపర్ వేసిన తర్వాత బెజ్జలు పెట్టడంలోకి కూలోళ్ళకి పెట్టినాను.
అసలు మీకు బొప్పాయి దాని ఆలోచన మీకు ఎలా వచ్చింది?
ప్రతి సంవత్సరం అసలు అయితే నేను మిర్చి రైతునండి, కౌలు తీసుకుని మిర్చి వేస్తుంటాను. కాకపోతే మిర్చిలో అంత దిగుబడి రావట్లేదు, ఖర్చులు ఎక్కువ పోతున్నాయి, మళ్ళీ అందులో లాభాలు దిగుబడి ఏం మిగలట్లేదు నాకు.
పెట్టుబడి ఎక్కువైతుంది, లాభాలు తక్కువ వస్తున్నాయి మిరపలో వచ్చేసి.
అందుకోసం మిరపను వదిలేసి బొప్పాయి సాగు చేద్దామనే ఉద్దేశంతో ఒక 4 ఎకరాలు పెట్టానండి కౌలుకి. అయితే మొక్కలు ఆంధ్ర నుంచి తీసుకొచ్చాను నేను.
మొక్కలు ఆంధ్ర నుంచి
ఆంధ్ర సైడ్ నుంచి మా వాళ్ళు తీసుకొస్తే వాళ్ళతో పాటు నేను కూడా తీసుకొచ్చాను. అయితే నాకు అందులో వచ్చే మొక్కలలో నాకు కొంచెం బెడ్ ఈ మొక్కలు
ఏ టైంలో వేసుకున్నారు మీరు?
నేను జూలై 27వ తారీఖు వేసానండి.
జూలై 27 తారీఖు వేసారు మీరు. మొక్కలు ఆంధ్రాలో తీసుకోవాలని చెప్పి మీకు ఎవరన్నారు? మీ సొంతంగా ప్లానింగా లేకుంటే ఎవరైనా చెప్పారా?
అంటే మన ఏరియాలో
చాలా మంది తీసుకొస్తారని చెప్పి మీరు తీసుకున్నారా?
ప్రతి సంవత్సరం మన ఏరియా నుంచి ఇక్కడ తెలంగాణలో వాళ్ళు అంతా ఆంధ్ర సైడ్కి వెళ్ళి మొక్కలు తీసుకొస్తుంటారు.
అవును.
వాళ్ళతో పాటు నేను కూడా, నాకు కూడా మీరు వెళ్తున్నారు కదా ఎట్లాగో, నాకు కూడా తీసుకురండి ఒక 4-5 ఎకరాలకి అని వాళ్ళతో పాటు నేను కూడా డబ్బులు ఇచ్చేసానండి వాళ్ళకి. అయితే వాళ్ళు వాళ్ళతో పాటు నాకు కూడా తీసుకొచ్చారు. అయితే నాకు వచ్చిన మొక్కలలో కొద్దిగా మొక్కలు బాగా రాలేదండి, నాకు తేడా వచ్చినాయి, కొద్దిగా మొక్కలు డూప్లికేట్ మొక్కలు వచ్చినాయి. అందువల్ల నాకు సరిగా దిగుబడి సరిగా రాలేదని అనిపిస్తుంది. నాతో పాటు వేసుకున్న వాళ్ళు కొంచెం పర్లేదు, వాళ్ళకి అనుభవం ఉంది. నేను కొత్తగా వేసాను ఇది. నా కొత్తగా వేసాను, దానివల్ల నాకు మొక్కలు కూడా దగ్గర దగ్గర వేయటం జరిగింది. దాంట్లో ఏ టైంలో ఏ మందులు వాడాలో నాకు కూడా పెద్దగా ఐడియా లేదు. ఇక నా సొంత మిర్చికి ఎట్లా వాడానో నా సొంత తెలివితేటలతో అట్లా మిర్చికి ఎట్లా వేసానో దీనికి కూడా అట్లనే వేసాను. కాకపోతే మొక్కలు దగ్గర దగ్గర ఉండటం వల్ల మొక్క ఎక్కువగా రావట్లేదు, లావు పెరగలే,
గండ పెరగట్లేదు, కాయ సరిగ్గా క్రాప్ రావడం లేదు,
మొక్కలు కూడా బలంగా లేవు, సన్నగా ఉన్నాయి కింద మొదలు. కొంచెం వెడల్పు వేస్తే మొక్కలు కొంచెం బలంగా బలిష్టంగా లావు ఉంటాయని అంటున్నారు.
నెక్స్ట్ ఇయర్ ఏమైనా వేసే ప్లానింగ్ ఉన్నారా లేకుంటే వద్దనుకుంటున్నారా? అంటే ఇప్పుడు ఈ సంవత్సరం మీకు లాస్ వచ్చిందని చెప్పి కొంచెం మీరు అంటున్నారు. లాస్ అని చెప్పి మనం ఇంకా పూర్తి దాకా మనం పోలేదు.
పోలేదు.
సో ఇప్పుడే కదా మనకి కటింగ్ వచ్చేది ఏంటంటే జనవరి నుంచి కటింగ్ వస్తూ ఉంటుంది లైట్ గా. సో అది ఇంకా పూర్తి ఇంకో 5 months ఉంటే మీకు తెలిసింది లాభమా నష్టమా, ఇంకా పెడితే బెనిఫిటా లాస్ అని చెప్పి మీకు అర్థమవుతుంది.
అవును,
అదైతే క్లారిటీ, అదైతే నిజం సార్. ఎందుకంటే పెట్టింది మొన్న, వచ్చిందే మొన్న కాయలు మనకి వచ్చేసి. సో ఇప్పటి నుంచి మనం అమ్ముతా ఉంటాం, ప్రతి నెలకి 2 సార్లు అమ్ముతూనే ఉంటాము. కాకపోతే ఇంకా ఎక్కువ డెవలప్ చేసుకుంటే ఇంకా ఎక్కువ వచ్చే ఆదాయం ఉంది. ప్రజెంట్ మనకి రేట్ ఎంత నడుస్తుంది లోకల్ అయినా మార్కెట్ ఢిల్లీ అయినా?
ప్రజెంట్ ఇప్పుడు నేనైతే ఒక్కసారి వేసానండి. 27 నుంచి 30 రూపీస్ మధ్యలో ఒక 2 సార్లు వేసేసాను.
ఏది లోకలా ఢిల్లీయా?
లోకలే అండి.
లోకల్ వేశారు.
ఢిల్లీ కటింగ్ అయితే 22, 21 అని నడుస్తుంది ప్రస్తుతానికి.
21, 22 నడుస్తుంది ఢిల్లీ అయితే.
ఢిల్లీ అయితే. లోకల్ అయితే పర్వాలేదండి కొంచెం. కానీ మన దిగుబడి తక్కువ రావటం వల్ల కొంచెం నేను నిరుత్సాహంగా ఉన్నాను ఈ సంవత్సరం. నెక్స్ట్ ఇయర్ కూడా నేను అంటే ఈ సంవత్సరం వేయటం వల్ల నాకు కొంచెం ఇందులో మెళకువలు కొద్దిగా తెలుసుకున్నాను నేను,
అదే అంటే లాస్ ఏదో లాభం ఏదో ఎప్పుడు ఏం చేయాలో తెలుసుకుంది కొంచెం.
కొంచెం అర్థమైంది ఇప్పుడు నాకు. నెక్స్ట్ ఇయర్ ఇంకా దీనికంటే బెస్ట్ గా ప్రిఫరెన్స్ ఇచ్చి నేను బెస్ట్గా ఫేస్ చేయగలనని నా మీద నాకు నమ్మకం ఉంది.
అదే అదే ఇప్పుడు సగం తెలిసింది మీకు. అంటే మీకు పూర్తి అనుభవం లేకపోవడం వల్ల మీ సొంత సలహాలతోనే మీరే చేసుకున్నారు. సో మిరపకి ఎలా సాగు అనుకున్నారో వాటికి ఏ మందులు మనం కెమికల్ మందులు వాడాము, అలాగే వాడుకొని కొంచెం కుదర రాకపోవడం జరిగింది. అలాగే మిరపకి ఎప్పటి నుంచో మీకు అనుభవం ఉంది కాబట్టి అలాగే అదే ఉపయోగంగా మీరు సాగు చేశారు.
అవునండి.
దానివల్ల నష్టం అనేది వచ్చింది మనకి.
నష్టం అనేది వచ్చింది.
నెక్స్ట్ ఇయర్ అయినా సరే మంచి మొక్కలు తీసుకోండి, మంచి గింజలు తీసుకోండి. ఫస్ట్ నుంచి చివరి దాకా ఒక 7 నెలలు మనం కాపాడుకుంటే ఆ తర్వాత వచ్చే ఇంకో 7 నెలలు మనం కాపాడుతుంది బొప్పాయి వచ్చేసి.
నేను అప్పుడప్పుడు యూట్యూబ్ వాచ్ చేస్తుంటానండి. యూట్యూబ్లో మీ చూశాను నేను మిమ్మల్ని.
మమ్మల్ని
మిమ్మల్ని చూసినప్పుడు మీ ఫార్మేషన్ బాగుంది, మీరు దిగుబడులు బాగా వస్తాయి, ఆ ఐడియాలు బాగా చెప్తారని చూశాను. ఒకసారి ఈసారి మొత్తానికి నేను వేయదలుచుకుంటే మాత్రం మిమ్మల్ని సంప్రదిస్తాను.
చాలా thank you.
మీరు మిమ్మల్ని సంప్రదించిన తర్వాత మీరు మంచి విత్తనాలు నాకు సరఫరా చేయగలరని మీ ఆధ్వర్యంలో నడుస్తా.
మంచి నేను ప్రతిరోజు ఒకటే చెప్తున్నాను సార్, మొక్కలు పెంచే కాడ తీసుకోకండి. వాళ్ళు మొక్క పెంచిస్తున్నారు ఎక్కువ ఎక్కువ స్పీడ్ గ్రోతింగ్ ఇవ్వడం వల్ల ఏంటంటే మొక్క అదే విధంగా ఇక్కడ ఏంగానే పెరిగిపోతుంది. దానివల్ల ఏంటంటే వీలుంటే మీరు పెంచుకోండి. సీడ్ నేను పంపిస్తా, ఒరిజినల్ సీడ్ నేను పంపిస్తాను. లేకపోతే ఒరిజినల్ మొక్కలు మనకాడ తీసుకోండి. ఇదేదో నేను రైతు దగ్గర ఏదో ఆశిద్దామని చెప్పేసి కాదు, రైతు బాగుపడాలని చెప్పి నేను అంటున్నాను. ఎందుకంటే పంట వేస్తున్నారు కానీ అది ఎలా ఏంటో తెలియట్లేదు రైతు పాపం. చాలా మందికి పంట వేయడం సంబరంగా ఇప్పుడు మీరు వేశారు, మీ తోటి స్నేహితులు ఏంటంటే లక్ష లక్షలు తీస్తున్నారు. ఇప్పుడు ఒక రైతు మీకు చెప్పకూడదు కానీ మీ తోటి రైతే మీ స్నేహితుడే చెప్పాలంటే 4 ఎకరాలలోనే 20 టన్నులు మనం కటింగ్ చేశారు. నిజమా కాదా?
అవునండి.
తీశారు. ఫస్ట్ కోతకే 6 లక్షలు వచ్చినాయి వాళ్ళకి.
అవును.
ఫస్ట్ కోతకే ఎకరానికి 6 టన్నుల కింద ఫస్ట్ కోతకి 6 లక్షలు వచ్చినాయి. అలా ఇంకా 8 కటింగ్లు ఉన్నాయి మనకి వాళ్ళకి. 8 కటింగ్ అంటే మీరు కౌంటింగ్ చేసుకోండి ఒకసారి. అంటే మిస్టేక్ ఏంటంటే మనకి మొక్క మిస్టేక్, మనం చేసే విధానం మిస్టేక్, సాగు అనేది మనకు పర్టికులర్ తెలిసి ఉండాలి. ఒకటి బెడ్ మేకింగ్ వచ్చి చాలా లాంగ్ తీసుకోవాలి. మినిమం ఒక 2 అడుగులు కాకుండా మినిమం 6 ఫీట్ 7 ఫీట్ తీసుకోవాలి. మొక్కకి మొక్కకి 6 ఫీట్ తీసుకోవాలి కంపల్సరీ. అయితేనే మనకి ప్రతి రూట్ అనేది ఒకే రూట్ కి ఇంకో రూట్ తగలకుండా ఉంటది. మనకి ప్రతి చెట్టు కూడా సూర్యరశ్మి అనేది మనకి చాలా బాగా మనకి ఉంటది. అండ్ సూర్యరశ్మి ఎంత పడితే మనకి అంత విధంగా క్రాప్ అనేది మనకి వస్తూ ఉంటది. సో ఎప్పుడైనా సరే డిస్టెన్స్ మెయిన్ ఇంపార్టెంట్ సార్ అని చెప్పి నేను అంటున్నాను. ఇంకోటి అంటే కౌలు భూమి చాలా మంది సాగు చేస్తున్నారు, దానివల్ల ఎక్కువ నష్టాలు వస్తుంది. దేనికంటే వాళ్ళు భయపడి సరిగా పెస్టిసైడ్స్ ఇవ్వట్లేదు. అంటే అడుగు మందులు కానివ్వండి, ఎప్పుడు ఏం చేయాలో తెలియక వాడికి కౌలు భూమికి మనం ఎందుకు పెట్టాలి అని చెప్పి వాళ్ళు ఒక అపోహ మీద వాళ్ళు సరిగా చేయడం లేదు సాగు అనేది. ఏదో పండితే చాలని చెప్పి వాళ్ళు సరిగ్గా పండిస్తారు అట్లా లేట్ గా.
అవును.
కౌలు భూమే కదా మనం పెడితే ఏమో వాళ్ళు వాళ్ళకే పోతుంది, అది తప్పు మాట. మీరు ఎంత పెడితే అంత తీసుకుంటుంది బొప్పాయి అనేది. ముందు బొప్పాయి పెట్టాలి, తర్వాత మనం తీసుకోవాలి. అది బొప్పాయి రూట్స్. బొప్పాయికి అంటే వానాకాలం బొప్పాయికి పెట్టుబడి అందియాలి మనము, ఎండాకాలం బొప్పాయి యొక్క ఆదాయం మనం తీసుకోవాలి.
తీసుకోవాలి.
ఇది బొప్పాయి యొక్క రూల్స్ అండి. ఇది చాలా మంది తెలియక ముందు పెట్టాలా పెట్టుబడి అని చెప్పేసి ముందు పెట్టకుండా, ముందు పెట్టకపోతే తర్వాత ఎలా వస్తుంది, రాదు. సో మనకి నాకు తెలిసింది ఒకటే మాట, ముందు పెడితే తర్వాత వస్తుంది. అంతేగాని వీళ్ళు ఏం చేస్తారంటే ముందు స్టార్టింగ్ మొక్కకి అమౌంట్ కట్టాలి, ఇంత అమౌంట్ అని చెప్పేసి ముందు ముందే మందు కట్టేయాలి, ముందు ముందే ఫార్మింగ్ చేయాలి, అన్ని చేయాలి, ఒక 7 నెలలు ఖాళీ కూర్చోవాలి చెప్పేసి వాళ్ళు ఏం చేస్తారంటే 7 నెలలు ఖాళీ కూర్చోవాలా వామ్మో అని చెప్పేసి వాళ్ళు భయపడి సరిగ్గా చేయట్లేదు షెడ్యూల్ అని చెప్పేసి.
ఆ 7 నెలలు సరి చేసేవాడే మగోడు అట్లా నేను అనట్లేదు. ఆ 7 నెలలు మనం పంట కాపాడుకుంటే, కింద నుంచి పైదాకా వచ్చే క్రాప్ కాపాడుకుంటే, ఆ తర్వాత 7 నెలలు అనేది మీకు ధనలక్ష్మి మీ మీద కూర్చుంటది. ప్రజెంట్ మనకి 3-4 ఇయర్స్ నుంచి బొప్పాయి ఎలా ఉందంటే హైయెస్ట్ రేట్ మీద ఉంది. స్టార్టింగ్ నుంచే 10 నుంచి 21 రూపీస్ దాకా ఉంది మనకి, ఏది 3 ఇయర్స్ నుంచి. కాబట్టి మనకు సుమారుగా మనం పండించే రైతు విధానం బట్టి ఉంటుంది. రైతు కరెక్ట్ షెడ్యూల్ ఇస్తే మనకి స్టార్టింగ్ నుంచి ఒక ఎకరానికి వచ్చేసి మనకి 4 నుంచి 7-8 లక్షలు అయితే ఈజీ అండి. నేను మాటిస్తున్నాను. ఎందుకంటే మనం ముందు పంట పండియాలి. ఏదో పండించామంటే పండించామని కాకుండా మనం కరెక్ట్గా పండిస్తే ఎకరానికి వచ్చేసి 3 నుంచి 7 లక్షల దాకా మీకు మధ్యలో ఎంతనే వస్తుంది. అది మీ రైతు చేసే సాగు విధానం బట్టే. అంతేగాని నేను వేసాను, నాకు 3 లక్షలు రాలేదు, 7 లక్షలు రాలేదు అంటే తప్పు మాట అది. మీరు సాగు చేస్తేనే మీకు వస్తుంది. ఎంత అండి మహా అయితే మాక్సిమం మొక్కలకేమో ఎకరానికి 10,000 అవుతుంది. మల్చింగ్ వేసుకుంటే మల్చింగ్ ఒక 10,000 అవుతుంది. డ్రిప్ వేసుకుంటే డ్రిప్ ఒక 5,000 అవుతుంది మనకి. కూలీల ఖర్చు ఒక 5-3 వేలు అవుతుంది. అంతేగా, దీని ఏమి ఉండదు. అలాగే అడుగు మందు మనం చూసుకుంటే డిఏపి, పొటాషియం సూపర్ బ్యాగులు, వర్మీ కంపోస్ట్ ఇలాంటివి వేసుకోవచ్చు మనం. ఒక 10,000 రూపాయలు అయిపోయింది మన ఎకరానికి వచ్చేసి. సో చూసుకుంటే ఎకరానికి వచ్చేసి ఒక 30-40 వేలలో అయిపోయింది సార్ మనకి. ఈజీ చెప్పాలంటే ఎకరానికి ఖర్చు వచ్చేసి మనకి. దానికి మనం పెట్టే విధానం ఏంటంటే ఇంకో 70,000 మనం గట్టిగా పెట్టేస్తే మనము ఒక 7 నెలల లోపు మనం పంటను కాపాడుకుంటే అదే మనకి ఒక ధనలక్ష్మిలా కూర్చుంటుంది మనకి. సో ముందు ఏం చేయాలి బొప్పాయికి? ముందు పెట్టాలి, తర్వాత తీసుకోవాలి.
తర్వాత తీసుకోవాలి.
ఇదే బొప్పాయి రూట్స్ ఇది ఒకటే సార్, ముందు పెట్టాలి, తర్వాత తీసుకోవాలి. సార్ మరి మీకు అనుభవం ఇప్పుడు చెప్పగలుగుతారా? అంటే మీకు నెక్స్ట్ ఇయర్ ఎలా సాగు గురించి చెప్పగలుగుతారా మీరు కొంచెమైనా?
అంటే నేను ఇదివరకు చాలా వీడియోలు చూశానండి, కానీ మీరు ఆంధ్ర సైడ్ వెళ్తున్నారు, తెలంగాణ సైడ్ వెళ్తున్నారు, రైతులతో కలుస్తున్నారు, వాళ్ళకి మంచి చెప్తున్నారు, చెడు చెప్తున్నారు. ఏ టైంలో ఏ పంట వేసుకుంటే, ఏ టైంలో ఏ మందులు వేసుకుంటే లాభం నష్టం అనేది చెప్తున్నారు. ఈ గురించి బాగా చెప్తున్నారు. దానివల్ల రైతులకు అవగాహన కలిగి నాలెడ్జ్ పెరిగి దానికి ఏ విధంగా వాడాలో ఆ విధంగా వాడాయి మంచిగా ఒక విధంగా ఒక రూట్లో వస్తున్నారు రైతులు.
ప్రతి చోట నేను వెళ్తున్నాను, ఏపీ అయినా టీఎస్ అయినా ప్రతి రైతు పిలిస్తే అక్కడ నేను కంపల్సరీ వెళ్తున్నాను సార్. రైతు అనేది ఏంటంటే రైతుకి ఏ రైతు రైతు రైతే మోసగాడు.
అవును,
నిజం చెప్పాలంటే ఒక రైతు బాగుపడాలంటే ఇంకో రైతు చెప్పడు, సలహా చెప్పడు. నేనేంటంటే నాకు అర్థమైంది ఏంటంటే రైతుకి అందరు రైతుకి సమాచారం అందాలి, అది మంచి అయినా సరే చెడు అయినా సరే అందరికి అందాలని చెప్పి నేను ప్రతి చోట ఏ రైతు పిలిచి నేను వెళ్తున్నాను. సో అక్కడ ఆ రైతు వాడే విధానం తెలుసుకుంటున్నాను, రైతుకున్న కష్టం కూడా తెలుసుకుంటున్నాను, ఒక రైతుకి ఎంత ఇన్కమ్ వస్తుంది, నష్టం ఏంటో లాభం ఏంటో కూడా పూర్తిగా తెలుసుకుంటున్నాను. సో రైతు ద్వారా తెలుసుకుని రైతు కూడా సలహాలు కొన్ని ఇవ్వడం జరుగుతుంది. నెక్స్ట్ వాళ్ళ ప్లానింగ్ ఏంటి, ఎక్కడ ఏ సాగు భూమి సాగు చేద్దాం అనుకుంటున్నారు వాళ్ళు, రెడ్ సాయిలా బ్లాక్ సాయిలా, మనకి స్టోన్స్ ఉంటాయి, అది కూడా ఉంటాయి భూమిలో, చాలా తేడా ఉంటాయి మనకి.
అవునవునండి.
ఏ సాగు మీరు వేసుకుంటున్నారు, వాళ్ళకి మొదటి నుంచి చివరి దాకా ఎటువంటి సలహా తీసుకోవాలి, అందరి చోట వెళ్ళి కూడా ఒక బుక్ మీద ఒక పేపర్ మీద రాయడము, ఇంకో వాళ్ళు గంట సేపు ఎక్స్ప్లెయిన్ చేసి ప్రతి చోట నేను చెప్తున్నాను. రైతులు చాలా మంది ఆనందంతో ఉన్నారు చాలా మంది కూడా. సో ప్రతి ఒక్కరు బాగుపడాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే ప్రతి ఒక్క రైతుకి రైతే మోసగాడు సార్. మీరు ఎవరైనా రైతుకు అడిగితే ఆ రైతు చెప్పేసి మనకి నేను ఏ మందు కొట్టేది నాకు లాస్ అని చెప్పేసి వాళ్ళు అంటున్నారు రైతులు. రైతు చెప్తే రైతు చెప్పాలి, మంచి చెప్పాలి, కానీ రైతు చెప్పట్లేదు ఇక్కడ.
చెప్పట్లేదు.
వాళ్ళు యూజ్ చేసిన మందు కూడా దాచి పెడుతున్నారు. ఇక్కడ చేనులో ఉంటే అని చూస్తాను చెప్పి ఇంటికి వెళ్ళి వాళ్ళు ఉల్లిగడ్డలు కమ్ముకోవడం, ఇల్లు కమ్ముకోవడం అలా చేస్తున్నారు. నేను ఎంతో మంది రైతులు నేను మందులు పంపిస్తున్నాను. డైలీ ఒక 20 నుంచి 30 మంది రైతులు పంపిస్తున్నాను మందులు. కాకపోతే ప్రతి రైతు వాడుకుంటున్నారు, హ్యాపీగా నాకు ఫోన్ చేస్తున్నారు. ఒక వీడియో పంపండి, అట్లా ఒక రైతు మీరు వాడిన మందులు పంపండి అంటే వాళ్ళు సార్ మాకు తేడా రావట్లేదు అని చెప్పి వాళ్ళు అంటున్నారు. అలా చాలా తప్పు. మీరు ఎంత రిజల్ట్ ఉంటేనే అది మళ్ళీ ఒక వీడియో ద్వారా మనకి పంపిస్తేనే అది అందరికి రీచ్ అయ్యి పక్క రైతు కూడా వాడతారు సార్.
అవును.
పక్క రైతు కూడా వాడతారు, అందరికి కూడా తెలిసింది మనకి అది. అంటే సపోజ్ ఈ మందు ఇలా పనిచేసింది మనకి, ఈ పంట ఈ నుంచి ఇలా పనిచేసింది మనకి తెలిసింది. ప్రతి పంట కూడా ఈజీగా టెక్నాలజీగా చేసుకోవచ్చు మనము చెప్పి నేను అంటున్నాను. సో మన యొక్క వీడియోస్ మీకు ఎలా ఉన్నాయి చూస్తాను, డైలీ చూస్తా అన్నారు మీరు.
డైలీ చూస్తానండి.
మన వీడియోస్ ఎలా ఉన్నాయి, మీకు ఎలా అనిపిస్తుంది మన వీడియోలు?
చాలా ఇప్పుడు మీరు చెప్పేదానికి అక్కడ రైతులు చేసేదానికి దగ్గరగా చాలా క్లోజ్ దగ్గరగా ఉన్నాయండి. అందులో ఫాల్స్ అబద్ధాలు అనేది లేవు. మీరు ఎట్లయితే చెప్తున్నారో రైతు కూడా అట్లే అదే పరిస్థితిలో అదే విధంగా దిగుబడి తీస్తున్నారు. మీ ఈసారి మీ దగ్గర విత్తనాలు తీసుకోవడం కానీ లేకపోతే మొక్కలు తీసుకోవడం కానీ మీ ద్వారా మాకు పంపిస్తారని మేము ఆశిస్తున్నామండి.
మీరైనా సరే మొదటి నుంచి చివరి దాకా మందనే కాదు సలహా తీసుకోండి. సలహా తీసుకొని సలహా విధానంగా చేసుకుంటేనే ప్రతి రైతు లక్షాధికారి అవుతాడు. అంతేగాని ఎందుకు సలహా తీసుకోవాలి చెప్పి మీరు అనుకుంటే ఇంకా ఇంకా వెనకే పోతారు. మన తోటి రైతులు కూడా ముందుకెళ్ళడం జరుగుతుంది. కాబట్టి చెప్తున్నాను, ప్రతిదీ కూడా తెలిసినా కూడా సలహా తీసుకోండి. ఇంకా ఇంకా సలహా తీసుకొని ఇంకా మీకు మెదడుకి మేతేయండి కొంచెం.
నేను ఇంతకుముందు సలహా తీసుకోకపోవడం వల్లనే ఈసారి నష్టపోయానండి. ఈసారి మీరు నాకు మార్గదర్శకంగా ఉండి మీ ద్వారా విత్తనాలు కానీ లేకపోతే నర్సరీలో మొక్కలు కానీ మీ తరపు నుంచి నాకు మీరు సరఫరా చేస్తారని మనసారా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
చాలా thank you sir, చాలా thank you. Okay, రైతు చెప్తున్నాను, కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి కంపల్సరీ. ఎందుకంటే మీకు ఎలా వీడియో నచ్చిందో అలా కామెంట్ చేయండి. ప్రతి రైతు సాగు చేస్తూ ఉంటారు, లాభం నష్టం సాగు చేస్తూ ఉంటారు. కానీ అది కౌలా సొంతమని కాకుండా సాగు చేస్తూ ఉంటారు. కాబట్టి దయచేసి సాగు చేసే ముందు ఒకటికి 100 సార్లు మీరు ఆలోచించుకోండి, ఆలోచించుకొని సాగు చేయండి. ఓకే ఫ్రెండ్స్, మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.